Hello friends, welcome to our channel maata muchata. Hero Arjun తన కూతురు ఐశ్వర్య పెళ్లికి ఎంత కట్నం ఇచ్చాడో తెలుసా? ఈ వివరాలు తెలుసుకునే ముందు మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కూతురు ప్రేమను అర్థం చేసుకుని నచ్చిన వాడితో పెళ్లి జరిపించాడు యాక్షన్ కింగ్ అర్జున్. తన పెద్ద కూతురు ఐశ్వర్య లెజెండరీ నటుడు తంబి రామయ్య కుమారుడు ఉమాపతి ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఈ విషయాన్ని తండ్రితో చెప్పింది ఐశ్వర్య. ఆమె ప్రేమను అర్థం చేసుకున్న హీరో అర్జున్ తంబి రామయ్యతో మాట్లాడాడు. ఆయన కూడా వీరి ప్రేమకు పచ్చజెండా ఊపడంతో రీసెంట్ గానే వీరి పెళ్లి చాలా ఘనంగా జరిపించాడు అర్జున్. ఇక పెళ్లి తర్వాత చెన్నైలో ఎంతో వేడుకగా రిసెప్షన్ ని ఏర్పాటు చేశారు. ఇక ఈ రిసెప్షన్ కు పలువురు కోలీవుడ్ సినీ సెలబ్రిటీస్ కూడా హాజరయ్యారు. ఇక తన గారాల కూతురికి అత్తారింటికి సాగనంపిన అర్జున్ అల్లుడికి భారీగానే కట్నం ఇచ్చాడంటూ సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్ అవుతుంది. వందలాది కోట్లు కట్నం ఇచ్చాడని ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే కోట్ల విలువ చేసే విలాసవంతమైన బంగ్లాను కానుకగా ఇచ్చాడట. అర్జున్ కు మగపిల్లలు లేరు, ఇద్దరు కూతుర్లే ఉన్నారు. అందుకే తను సంపాదించిన ఆస్తులను భారీ మొత్తంలో కట్నంగా ఇచ్చేందుకు అస్సలు వెనకడుగు వేయలేదని నెటిజన్లైతే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక అర్జున్ సినిమాల విషయానికి వస్తే వీరున్ను అనే ద్విభాషా సినిమా చేస్తున్నాడు. అలాగే తీయవర్ కులయన్, విడాముయర్చి సినిమాలో నటిస్తున్నాడు. ఈయన నటుడు మాత్రమే కాదు, రచయిత, దర్శక నిర్మాత కూడా. ఇప్పటికే కోలీవుడ్ లో పలు సాంగ్స్ కూడా పాడాడు. ఇక సర్వైవర్ తమిళ షోతో హోస్ట్ గా మారాడు అర్జున్. ప్రస్తుతం అర్జున్ తన కూతురికిచ్చిన కట్న కానుకల గురించి సోషల్ మీడియాలో అయితే వార్తలు జోరందుకున్నాయి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.